ఇంట్లోకి వస్తున్నారండి, వాకిట్లో బకెట్టు, పాత్ర, లోటా పెట్టాను, కాళ్ళు కడుక్కొని రండి అని ఉదాహరణకి. అవి పెట్టకపోతే నువ్వు ఆంతన బురద కాళ్ళతో ఇంట్లోకి వచ్చినా ఇబ్బంది లేదు. నేను కడుక్కోమని నీళ్లు పెట్టిన తర్వాత కడుక్కోకుండా లోపలికి ఎలా వస్తావు నువ్వు? మర్యాద అనాది ఈజీగా అర్థం కావటానికి చెప్తున్నా. అట్లాగా పరలోక రాజ్యంలో నువ్వు చేరటానికి యేసు తన రక్తమును చిందించాడు. దేవుడు తన రక్తమును చిందించాడు. అరే, నా రక్తములో మీ ప్రతి పాపం కడగబడుతుందర్రా, రండి కడిగేసుకోండి అని ఉచితంగా పిలుపునిస్తే ఒంటికి ఏమన్నా చాకిరా లేకపోతే పైసా ఖర్చా? ఉచితమాయే. అంత ఉచితంగా నీకు ఇచ్చిన రక్షణ కార్యాన్ని నువ్వు వినియోగించుకోకపోతే రాబోతున్న శిక్షను ఎలా తప్పించుకుంటావు? కాబట్టి మన ఆత్మను విమోచించడానికి దేవుడు చేసిన గొప్ప కార్యము సిలువ బలిదానము. యేసయ్య సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఆ సంగతిని విశ్వసించి, ప్రభువా, నా ఆత్మను నేను ఏ విధంగా కూడా రక్షించుకొనజాలను, చేసిన పాపాలు నాకు తెలిసే ఉన్నాయి, ఆ పాపాల నుంచి విడిపించబడటానికి నాకు ఏమీ పనికిరావు, నాకు అర్థమైపోయింది తండ్రి, ఏం చేసి కూడా నేను పాపముల నుండి బయటపడలేనని నాకు అర్థమైపోయింది. అందుకే నా ఆత్మ విషయమై దీనంగా ఉండి నీ దగ్గరకు వస్తున్నాను. నా ఆత్మను నేను రక్షించుకోజాలను, నేను దీనుడనయ్యా, అందుకే నీ మీద ఆధారపడుతున్నాను. నీవు దయచూపి నా ఆత్మను రక్షించకపోతే నాకు దిక్కు లేదు అని ఆత్మ విషయమై దీనులై ఎంతమంది యేసయ్య దగ్గరకు వస్తారో వారిది పరలోక రాజ్యం అన్నాడు.